మొన్న మార్కెట్లో ఒక ఇష్యూ జరిగింది మార్వాడి వాళ్ళది.
ఉమ్.
అది ఎంతవరకు కరెక్ట్ అంటే దాడి చేయడం,
ఏది?
అప్పుడు ఎస్సీ క్యాండిడేట్ మీద దాడి చేసారు అన్నట్టు మార్వాడి వాళ్ళు.
ఉమ్, ఉమ్. అది మొత్తం టోటల్ రాంగ్ కదా.
గో బ్యాక్ అనే ఇప్పుడు జరుగుతూ ఉంది ఇష్యూ.
ఉమ్, ఉమ్.
ఏం చెప్తారు మీరు?
గో బ్యాక్ అంటే ఇప్పుడు ఇక దాన్ని ఏం చేస్తామని అంటే ఇప్పుడు లోకల్ వాళ్ళం అయితే లోకల్కి అయితే సపోర్ట్ ఇవ్వాల్సిందే. ఇక అది ఏం ఇష్యూ అయింది అనేది మనకు ఐడియా లేదు కదా.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు కానీ ఇట్లా దాడి చేయడము, పెత్తనం చేయడము ఇట్లా కరెక్టా అని చెప్పేసి అంటా ఉన్నారు చాలామంది.
ఉమ్, ఉమ్. అదైతే రాంగే, దాడి చేయడం అయితే రాంగే కదా. బిజినెస్ వ్యాపారం చేసుకోవాలి కానీ దాడి చేయడం అయితే రాంగే.
ఇప్పుడు వాళ్ళ బిజినెస్ల వల్ల మన వాళ్ళ బిజినెస్కి ఇబ్బంది ఉన్నదా?
ఇబ్బంది అంటే ఇక మొత్తం వాళ్ళే చేస్తున్నారు మెయిన్ బిజినెస్. మన వాళ్ళు అంతా ఆటోలు నడపడం, ఇవే లేబర్ పనులలో ఉన్నారు.
ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది ఉన్నది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, ఇక్కడ ఈ ఏరియాలో
ఈ ఏరియాలో తెలంగాణ వాళ్ళంతా టోటల్ లేబరే, మొత్తం టోటల్ లేబర్ ఉన్నారు.
లేబరే ఉన్నారు మొత్తం.
ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ అట్లా వెళ్తుండొచ్చు. దా నువ్వు కూడా మాట్లాడదురా. ఉమ్,
ఓకే. అయితే ఈ మాల్ ఏదైతే ఉన్నదో సెకండ్ మాల్ కలిపి అమ్ముతూ ఉన్నారని ఎప్పటి నుంచో ఉన్నది, నిజమేనా?
ఉమ్. ఇప్పుడు అది మాకు ఐడియా ఉండదు దాని గురించి. మాదేమున్నా వాళ్ళు పార్సల్ తీసుకొస్తారు, బిల్ తీసుకొస్తారు, బుక్ చేయడం వేయడం.
ఓకే. అంటే మొత్తం ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు సెకండ్ ఫస్ట్ అనేది ఏం ఐడియా ఉండదు.
అంటే ఇక్కడ అంటే బిల్లులు కూడా కడతలేరంట కదా, నిజమేనా?
జిఎస్టీ బిల్లు మీదనే ఆధారపడి ఉంటారు. ఏ బిల్లులు కడతాను,
జిఎస్టీ బిల్లులు కూడా కడతలేరంట, నిజమేనా?
జిఎస్టీ బిల్లు వస్తుంది, కంపల్సరీ వస్తుంది. బిల్లు ఏంది మాల్ రాదు. ఉమ్. ఇప్పుడు పప్పులు ఉన్నాయి, దాంట్లో జిఎస్టీ లేదు, అది కంపల్సరీ.
అంటే కొన్ని జిఎస్టీలు ఎక్కువ ఉన్నా కూడా తక్కువ జిఎస్టీలు.
ఇప్పుడు ఉన్నది ఎవరో ఒకరు ఇద్దరు వస్తారు. ఇప్పుడు ఫుట్పాత్ మీద సంపాదించుకున్నోడు ఉంటాడు, వాడు ఏడికెళ్ళి తెచ్చి కడతాడు, బిల్లు ఇస్తాడు జిఎస్టీ. వానికి నెంబర్ ఉండదు కదా G S T number, self
Okay.
Aadhaar card number వేసి బిల్ ఇస్తారు వాళ్ళు.
అయితే ఇక్కడ మెయిన్ వాళ్ళు ఇంకోటి ఏమంటున్నారంటే వాళ్ళ వాళ్ళనే పెట్టుకుంటా ఉన్నారు, రాజస్థాన్లో పిలిపించుకొచ్చి ఇక్కడ వర్కర్స్ని
రాజస్థాన్ అంటే వాళ్ళ వర్క్లో వాళ్ళు పెట్టుకుంటారు.
పనుల పనుల షాప్లల్లో
ఆ, ఇప్పుడు వాని ఆఫీస్ ఉందనుకో, వాని ఆఫీస్లో ఇప్పుడు వాని షాప్ పెట్టుకుంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి లేబర్ తెచ్చుకుంటారు, వాళ్ళే రూమ్ ప్రొడక్షన్ చేసుకుంటారు, వాళ్ళే ఏం చేసుకుంటారు.
వాళ్ళని పెట్టుకుంటారు.
మన వాళ్ళు ఎవరు పని చేయరు అందులో.
అసలు లేరు ఇక్కడ, తక్కువ ఉన్న
తక్కువ తక్కువ అంటే ఏముంటుంది, ఏమున్నా రిక్షాల వాళ్ళు, ఆటోల వాళ్ళు, ప్యాకింగ్ గీకింగ్ అంతా వాళ్ళు.
ఓన్లీ లేబరే మళ్ళీ అది కూడా. అయితే మెయిన్గా కల్చర్ కూడా వీళ్ళు ఎక్కువ పెంచుతూ ఉన్నారు, తగ్గిస్తూ ఉన్నారు మనది తెలంగాణ అని చెప్పేసి చెప్తా కల్చర్ అంటే ఈ మన సంస్కృతిని.
అంటే అర్థం కాలేదు. ఉమ్, సంస్కృతి అని అంటే ఇక అంతవరకు ఏం ఆలోచన చేసింది అయితే ఏం లేదు. కల్చర్ అంటే ఇప్పుడు ఏముంది, ఈ ఏరియా మొత్తం టోటల్ మార్వాడీసే ఎక్కువ ఉంటారు నైంటీ పర్సెంట్. ఇక కల్చర్ అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న ఏరియాలో వాళ్ళ కల్చర్ అయితే ఉంటుంది కదా, స్ట్రెంత్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళ కల్చర్ యూజ్ చేస్తారు.
ఇక్కడ మనం ఇక్కడ ఉన్న వాళ్ళే నడుస్తూ ఉన్నాయి, మన వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో నడుస్తాయి, వాళ్ళ వాళ్ళకంటే ఎక్కువ తక్కువ నడుస్తాయి. ఇప్పుడు నైంటీ పర్సెంట్
లే నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు నీకు. మన వాళ్ళు ఏమున్నా ఓన్ హౌస్ ఉన్న వాళ్ళంతా రెంట్కి ఇవ్వడమే.
రెంట్కి ఇవ్వడం ఓన్ హౌస్ ఉంటే.
ఇంకెవరు ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు వ్యాపారం చేస్తారు కానీ వాళ్ళంత స్పీడ్ ఉండదు మన వాళ్ళకు.
వాళ్ళకు కూడా నడవదు.
వాళ్ళకు యూనిటీ ఉంటుంది. పై పైకి వెళ్ళి ఇప్పుడు రాజస్థాన్ ఉంది, వీడు ఆడడానికి కాంపిటేటర్ చేయాలంటే చేయలేకపోతాడు కదా, కంపెనీ సపోర్ట్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. మరి ఏంటి
ఇప్పుడు వానికి క్రెడిట్ దొరుకుతుంది, మనకు దొరకదు.
ఉమ్.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళ దాంట్లో.
ఇప్పుడు అన్నిట్లల్లా మ్యాక్సిమం అన్ని అన్ని దొరుకుతాయి ఇక్కడ వీళ్ళ షాపులు.
అంటే ఇప్పుడు మనది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఏరియా, ఇదన్నిట్లకు అన్ని జాగాలలోకి వెళ్ళి వస్తాయి మన దగ్గరికి.
ఉమ్. ఆ, బేగం బజార్లో కానీ వాళ్ళే ఉన్నాయి కదా షాపులు నేను అనేది.
నైంటీ పర్సెంట్ అలాగే ఉంటాయి బేగం బజార్లో.
ఉమ్. ఇక్కడికి వస్తే ఏ షాప్ అయినా ఏ ఏ వస్తువు అయినా.
ఇక మనం ఇవన్నీ తెల ఇప్పుడు తెలుగు ఈ మార్వాడి ఈర్వాడి అనేది ఉండదు కదా, మనం వ్యాపారం చేస్తున్నాం కాబట్టి ఎవరిది వచ్చినా వేయాల్సిందే.
ఉమ్, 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 ఉమ్. మరి ఎట్లా ఇప్పుడు ఈ బిల్లులు కొంచెం ఆ, అయితే తగ్గిస్తా రేటు తగ్గించి వాళ్ళ షాపుల్ని ఆ, ఎక్కువ సెకండ్ మాల్ కూడా అమ్ముతా అని చెప్పేశారు కొంతమంది.
ఈ సెకండ్ ఫస్ట్ అనేది ఇప్పుడు మనకు ఐడియా రాదు కదా. ఇప్పుడు ప్యాకింగ్ వస్తుంది, అందులో లోపల సెకండ్ ఉందా ఫస్ట్ ఉందా, జిఎస్టీ బిల్ ఇచ్చిండా ఓకే మనకు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
మనం ఓపెన్ చేసి చూడం కదా దాంట్లో ఏముందని.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఎట్లా ఈ దాడి చేయడము అంటే ఇట్లాంటిది కరెక్టే అంటారా మరి?
దాడి చేయడం అయితే రాంగే,
ఉమ్. పక్కన ఇద్దరు బీసీ వాళ్ళని కూడా అడ్డుకుంటే వాళ్ళని కూడా దాడి చేసారు, కేసు కూడా కావడం జరిగింది.
అది మొత్తం టోటల్గా అయితే రాంగే.
ఉమ్.
అట్లా అట్లాంటి మాటలు మాట్లాడి ఇవన్నీ రెచ్చగొట్టడం అనేది కరెక్ట్ కాదు, వాళ్ళకే కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు దానివల్లనే కదా ఇంత పెద్ద ఇష్యూ.
ఇష్యూ అయింది. ఆ, ఆ, ఆ.
ఒక్క వర్డ్ వాడకుంటే ఇదంతా లొల్లే లేకపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే వెళ్ళగొట్టాలంటారా ఉంచాలంటారా మరి?
అది మనం ఎట్లా చెప్తాం సార్, ఇప్పుడు మనం ఒక్కరని చెప్తే కాదు కదా, ఆ యూనిటీ అనేది అది రావాలా. రావాలి అని అంటే ఎట్లుందంటే ఇప్పుడు ఇంచుమించు వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఎలగొట్టడం అనేది మనం ఎట్లా చెప్తాం చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎప్పటి నుంచి వచ్చి
ఇప్పుడు వాళ్ళు ఎలగొట్టినాము, ఆ ఎలగొడితే వీళ్ళందరూ బిజినెస్ చేయగలుగుతారా మన వాళ్ళంతా?
ఉమ్. ఎల్లగొట్టుడు ఎవరు ఎల్లగొట్టరు, ఎక్కడికైనా పోయి వారికి ఎవరికైనా హక్కు ఉన్నది, ఎక్కడికైనా పోయి బిజినెస్ చేయాలి.
హక్కు ఉంది కానీ అట్లాంటి లాంగ్వేజ్ మాట్లాడడం రాంగ్ అది నేను అన్నిటికంటే ఎక్కువ. ఇప్పుడు దాని వర్షన్ వల్ల ఇప్పుడు ఈ మార్వాడి, ఇప్పుడు ఈ తెలంగాణ ఇవన్నీ ఒక వర్షన్ తీసుకొచ్చారు. కాకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడైతే ఇప్పుడే ఎందుకు వచ్చింది మరి?
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు కొన్ని ఇప్పుడు వందల మంది ఉన్నారు. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం టోటల్గా నీకు ఎమ్మెల్యే ఓట్లు కొంచెం దగ్గర దగ్గర ఈ నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి కొంతమంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ పోయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు నువ్వు వాళ్ళని ఎలగొట్టడం చేయడం అనేది అంటే కదా కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి పరిష్కారం ఏంటంటారు ఇక్కడ ఉన్న బిజినెస్ వాళ్ళకి కానీ?
ఈ పరిష్కారం అని అంటే ఇప్పుడు మనోళ్ళు గెటిన్ కావాలా వ్యాపారంలో, మనోళ్ళు కారు కదా.
అంటే ఆ, ఆ. అంటే ఎక్కడ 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 తప్పు ఎక్కడ తప్పుతుందని అనుకోవాలి ఇప్పుడు బిజినెస్ చేస్తాం
మనోళ్ళు ఇప్పుడు మనోళ్ళు ఉన్నారు, ఇప్పుడు మార్కెటింగ్ చేస్తారా? ఇప్పుడు మనోళ్ళు ఉన్నారు, ఇప్పుడు మనోళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు సరిగ్గా ఉండవు. మనోళ్ళ దగ్గర వాళ్ళ యూనిటీ ఉంటుంది, వాళ్ళకి అసోసియేషన్ ఉంది, వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ ఉంది. ఇప్పుడు రా ఇప్పుడు రాజస్థాన్ ఉంది, వాళ్ళకు అక్కడ మొత్తం టోటల్గా కంపెనీస్ ఉన్నాయి. గుజరాత్ ఉంది, అంతా వాళ్ళ రిలేషన్ ఎవరో వెళ్తారు, వాళ్ళ క్రెడిటో ఏదో వస్తుంది, వాళ్ళు వ్యాపారం చేయగలుగుతారు. మరి మనకి ఎవరు ఇస్తారు?
ఉమ్.
మనకు ఎవరు సపోర్ట్ చేస్తారు?
అయితే గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి అంటే వీళ్ళే కమ్యూనిటీ పరంగా సపోర్ట్ చేసు చేయాలి.
వీళ్ళే చేయాలి, వీళ్ళు చేయాలి, కమ్యూనిటీ పరంగా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఉన్నది ఇప్పుడు వా వాళ్ళు వాళ్ళు ఉద్ధరించుకుంటారు కానీ మరి మన వాళ్ళు ఇవ్వగలుగుతారా?
ఉమ్, ఉమ్, అక్కడ వచ్చింది.
ఇప్పుడు ఓ మార్వాడు ఉండు, వానికి ఏదో రిలేషన్ ఉంటుంది, వాళ్ళతో వాళ్ళు చెప్పిస్తే వాళ్ళు మాల్ ఇస్తారు.
చెప్పిస్తారు, పెట్టించుకుంటారు.
మరి మనం ఎవరికి చెప్పియాలి?
మనకి చెప్పేది కావాలా, పైన ఉండాలా.
మనోళ్ళు పైన ఉండాలి ఫస్ట్,
ఓకే, అట్లయితే ముందు పోయేది సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది. ఇప్పుడు సెట్ అయ్యేవన్నీ ఛాన్సెస్ వేస్ట్, కాని పనులు ఇవన్నీ. ఎట్లయితే
అంటే డిమాండ్ చేస్తూ ఉన్నారు ఏంటంటే ప్రజల నుంచి, ఇక్కడ మీరు వ్యాపారం చేసుకోరు కానీ మాకు పని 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 కూడా పెట్టుకోలేరు కదా అని చెప్తా ఉన్నారు మీరు.
పని పెట్టుకుంటలేరంటే వాళ్ళు చేసే పని సబ్జెక్టు వేరు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఐదు మంది పిల్లలు తీసుకొచ్చి వాటి రూమ్ పెట్టి వాళ్ళను మొత్తం ఫుడ్ పెట్టి వాళ్ళని అందులోనే ఉంచుకొని వాడు కంటిన్యూ వాడుకుంటాడు.
దానికి కారణం ఏమంటారు?
వాడు
వాళ్ళకి రూమ్ ఇచ్చి అని.
అన్నీ వాడే చూసుకుంటాడు. ఇంకా వాళ్ళు ఎట్లా తెచ్చుకుంటారు, ఇయర్ లెక్క తెచ్చుకుంటారా, మంత్లీ లెక్క తెచ్చుకుంటారా, వాడు వర్క్ నేర్చుకుంటాడు, మళ్ళీ షాప్ పెట్టుకుంటాడు వాడు.
ఓకే.
ఒక టెన్ ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ వర్క్ పెట్టుకుంటాడు, షాప్.